ఇర్ఫాన్ పఠాన్ పాత వీడియో ఇటీవల సోషల్ మీడియాలో వైరల్ అయింది. అందులో అతను పరోక్షంగా ధోనీని లక్ష్యంగా చేసుకుని హుక్కా చేయనందున అతన్ని జట్టు నుంచి తొలగించారని చెప్పాడు. ఈ ప్రకటనపై జరిగిన గొడవ తర్వాత తాజాగా ధోనీపై మరో దాడి జరిగింది. టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోనీ ఎలాంటి వివాదానికైనా దూరంగా ఉంటుంటాడు. కానీ అతని గురించి కొన్ని విషయాలు మాత్రం వినిపిస్తూనే ఉన్నాయి. దీంతో ధోనీ పేరు గత కొంతకాలంగా చర్చనీయాంశంగా మారింది. అతను కొంతకాలంగా వార్తల్లో ఉండటానికి కారణం మాజీ ఆల్రౌండర్ ఇర్ఫాన్ పఠాన్ వైరల్ వీడియో. దీనిలో అతను హుక్కా చేయనందున తనను జట్టు నుంచి తొలగించాడని ఆరోపించాడు. ఇర్ఫాన్ ప్రకటన ధోనీని లక్ష్యంగా చేసుకుంటున్నట్లు భావిస్తున్నారు. ఈ ప్రకటన నుంచి వివాదం చెలరేగింది. ఇప్పుడు ఈ వివాదం మధ్యలో మరొక అనుభవజ్ఞుడు ధోనీపై తీవ్రంగా దాడి చేసి అతను టీమిండియాను నాశనం చేశాడని ఆరోపించాడు. ఈ ఆరోపణలు యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్ చేశారు. ఇర్ఫాన్ వీడియో గురించి యోగరాజ్ ఏం చెప్పాడంటే, భారత మాజీ జట్టు స్టార్ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ తండ్రి, మాజీ భారత ఫాస్ట్ బౌలర్ యోగరాజ్ సింగ్ తరచుగా ధోనీ గురించి చెడుగా మాట్లాడుతుంటారు. గత కొన్ని సంవత్సరాలుగా అతను ధోనీని లక్ష్యంగా చేసుకుని యువరాజ్ సింగ్ కెరీర్ని నాశనం చేశాడని నిందిస్తున్నాడు. ఇప్పుడు అతను మాజీ భారత కెప్టెన్పై వివాదాస్పద ప్రకటన కారణంగా మరోసారి ముఖ్యాంశాలలోకి వచ్చాడు. రెండు వేల పదకొండు ప్రపంచకప్లో విజయం తర్వాత కూడా ధోనీ టీమిండియాను నాశనం చేశాడని ఆయన ఆరోపించారు. ధోనీ గురించి ఇర్ఫాన్ పఠాన్ వీడియో వైరల్ అయిన తర్వాత యోగరాజ్ ఒక ఇంటర్వ్యూలో ఈ విషయంపై తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. మాజీ కెప్టెన్పై అనేక ఆరోపణలు చేశారు. ఇన్సైడ్ స్పోర్ట్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో యోగరాజ్ మాట్లాడుతూ, నేను మఫత్లాల్లో పదకొండు సంవత్సరాలు ఆడాను, కాని ఎవరికీ హుక్కా తయారు చేయమని చెప్పలేదు అంటూ తెలిపారు. గౌతమ్ గంభీర్, వీరేంద్ర సెహ్వాగ్, హర్భజన్ సింగ్ వంటి ఆటగాళ్లను పాలలో ఉన్న ఈగను తీసి పారేసినట్లుగా దూరం కెట్టారని అని తెలిపారు. జట్టును నాశనం చేశాడు యోగరాజ్. దీనికి ధోనీ సమాధానం చెప్పడం ఇష్టం లేదని యోగరాజ్ ఆరోపించారు. ఎందుకిలా చేశాడో అతన్ని అడగండి, కాని అతనికి సమాధానం చెప్పడం ఇష్టం లేదు. సమాధానం చెప్పని వ్యక్తిని దొంగ అనాల్సిందే. నేను కపిల్ దేవ్ గురించి మాట్లాడతాను, బిషన్ సింగ్ బేడీ గురించి మాట్లాడతాను, ధోనీ గురించి మాట్లాడతాను. అతను ప్రజలతో చాలా దారుణంగా ప్రవర్తించాడు. రెండు వేల పదకొండు తర్వాత మన కెప్టెన్ క్రికెటర్లను, జట్టును నాశనం చేశాడు అని ఆయన అన్నారు.